మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను మీ శివాని. ఈరోజు మనతో పాటు Vanaja Ramisetty గారు ఉన్నారు, certified health coach, astrologer and spiritual healer. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి శ్రీరామనవమి రాబోతుంది. ఆ శ్రీరామనవమి అనగానే మనకి భద్రాచలం రాముడి వారి కళ్యాణం గుర్తొస్తూ ఉంటుంది. సో ఆ కళ్యాణాన్ని చూడడానికి చాలా మంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సమయం ఎప్పుడు వస్తుందా, మేము ఆయన కళ్యాణం ఎప్పుడు చూస్తామా అని.
అవునమ్మా.
మరి ఈ శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలం విశేషాలు మాతో కొంచెం పంచుకోండి.
తప్పకుండా అమ్మా. అయితే భద్రాచలాన్ని ఏమంటారంటే దక్షిణ అయోధ్య అంటారు. మనకి ఇక్కడ సౌత్లో, సౌత్ అయోధ్య బేసికలీ. నార్మల్గా అయోధ్య అయితే మనకు తెలిసిందే, మన చాలా ఘనంగా శ్రీరామ ప్రతిష్ట అంతా జరిగినాయి. అవన్నీ ఇంకా ఈసారి చాలా చాలా ఘనంగా అక్కడ జరగబోతున్నాయి ఉత్సవాలు, అవి ఒకటి. అయితే ఇక్కడికి మనకేంటంటే రామాయణం చదివినప్పుడు మనకి చాలా ఏంటంటే భద్రాచలం గురించి కొన్ని విశేషంగా అక్కడికి వెళ్తే మూవీస్లో కానీ ఎక్కడ చూసినా అక్కడ చాలా ఆనవాళ్ళు ఉంటాయి. రాముడు అక్కడ వచ్చి అక్కడ నుంచే సీతాపహరణం జరిగిందని, అక్కడ వనవాసం చేసేటప్పుడు భద్రాచలంలో ఎక్కువ రోజులు వాళ్ళు టైం స్పెండ్ చేశారని, ఇవన్నీ మనకి స్టోరీస్లో మనం చదువుకున్నాం.
అవునమ్మా.
అయితే స్టోరీస్లో చదువుకోవడం ఒక ఎత్తు అయితే, ఇందులో ఏమవుతుందంటే ఈ రామాయణం, మహాభారతం, భాగవతం ఇవన్నీ చదువుకుంటున్నప్పుడు మనకి ఏ ప్లేస్కి వెళ్ళినా, ఇంక్లూడింగ్ పాకిస్తాన్, అక్కడికి వెళ్ళినా కానీ అక్కడ కూడా ఏవో ఒక ఆనవాళ్ళు ఉంటాయి. ఇక్కడ కూడా రాముడు వచ్చాడంటారు, ఏదేదో.
ఓకే.
అంటే ఆ ఆశ్చర్యం ఏంటంటే ఇన్ని ఎలా తిరిగారు వాళ్ళు, ఇవన్నీ ఎలా ఎక్కడెక్కడో కదా శక్తిపీఠం చూస్తే ఎక్కడెక్కడో ఉంటుంది శక్తిపీఠం, సంబంధం ఉండదు.
సంబంధాలు ఉండవు.
కానీ వాళ్ళంతా ఇవంతా ఎట్లా కవర్ చేసుకున్నారు అన్న ఒక థాట్ అయితే అంటే ఫుడ్ ఫర్ థాట్ అంటాం అనమాట అట్లా. సో అలాగా ఈ భద్రాచలానికి ఇంకా ఎన్నో విశేషాలు. అంటే అక్కడ ఎక్కడ అమ్మవారిని తీసుకెళ్ళి సీతమ్మవారిని రావణాసురుడు ఎక్కడ అపహరించాడో అక్కడే అమ్మవారు పసుపు కుంకుమ కొట్టుకోవడానికి అవన్నీ తయారు చేసుకున్నాం. ఇవన్నీ అంత విశిష్టత కాబట్టి అక్కడ స్వయంగా రాముడు ఉన్నాడు కాబట్టి అక్కడ రామతత్వం ఎక్కువగా ఉంటుందని అక్కడ విశేషంగా భద్రాచలంలో ఈ శ్రీరామ పట్టాభిషేకం కానీ కళ్యాణం కానీ జరిపిస్తూ ఉంటారనమాట. నువ్వు అన్నట్టుగా అంటే ఇప్పుడు చూస్తే మామూలుగా చాలా ఇంప్రూవ్మెంట్ అవన్నీ అయిపోయినాయి అక్కడ. ఒకప్పుడు అంటే చాలా కష్టం అనిపించేది అక్కడికి వెళ్ళి చూడాలి అంటే.
అవునమ్మా.
ఇప్పుడైతే అన్ని రకాలుగా ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. సో ఏంటంటే మనం ఏం చేస్తామంటే రామ పట్టాభిషేక శ్రీరామ కళ్యాణం అక్కడ ఎప్పుడు జరిపిస్తారో అదే టైం మిగతా అంతా ఫాలో అవుతాం అనమాట. సౌత్ ఎస్పెషల్లీ సౌత్లో అక్కడ టైం ఒకటి పెడతారు కదా, శుభముహూర్తం పెడతారు. ఆ సుముహూర్తం టైం మొత్తం అంతా ఇక్కడ ఫాలో అయ్యి మనం చేసుకుంటూ ఉంటాం. సో అలాగా ఎవరైనా వెళ్ళాలి, భద్రాచలం వెళ్ళాలి, చేయించుకోవాలి, కళ్యాణం చూడాలి అనుకున్న వాళ్ళకి పెద్ద కష్టతరమైనది ఏం కాదు. అలాగా కళ్యాణం అయితే ఆ కళ్యాణానికి ప్రత్యేకించి ఏంటంటే ఇక్కడి నుంచి రకరకాల మొక్కులు మొక్కుతూ ఉంటాం కదా మనం.
రకరకాల మొక్కుల్లో ఏంటంటే ప్రత్యేకించి ఏంటంటే చాలామంది ఎస్పెషల్లీ వెళ్ళేది అక్కడ నుంచి తలంబ్రాలు తెచ్చుకోవడానికి. అది చాలా చాలా విశేషం అక్కడ ముత్యాల తలంబ్రాలు. అయితే ముత్యాల తలంబ్రాలు అంటే ఇప్పుడు మనం ఏదో ప్లాస్టిక్ పూసలు అవి అన్నీ వేసేస్తాం, బట్ అక్కడ I think ఒరిజినల్గా ఏదైతే తలంబ్రాలు వేస్తారో అక్కడ ఒరిజినల్ ముత్యాలతోటి తలంబ్రాలు అవి పోస్తారు. అక్కడ మంగళసూత్రాల ప్రత్యేకత, ఇవన్నీ చాలా ప్రత్యేకత సంతరించుకున్న కళ్యాణం కాబట్టి ఎవరైనా మొక్కుకొని పిల్లలకి మ్యారేజెస్ అవ్వట్లేదు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళొచ్చు.
అవునమ్మా.
అంటే అన్ని గుళ్ళో రామ కళ్యాణం చేస్తూ సీతారామ కళ్యాణాన్ని అవుతూ ఉంటాయి. కానీ ఏంటంటే ప్రత్యేకించి మీకు ఏమైనా ఇబ్బందులు అలా అనిపిస్తున్నప్పుడు, పిల్లలకి మ్యారేజెస్ అవి అవ్వట్లేదు అన్నప్పుడు ఖచ్చితంగా రామనవమికి భద్రాచలం వెళ్ళి అక్కడ కళ్యాణంలో పాల్గొని అక్కడ వాళ్ళు ఇచ్చే ఏవైతే అక్షంతలు అవన్నీ ఉంటాయో అవి తెచ్చుకున్నట్టయితే మళ్ళీ వచ్చే సంవత్సరాలు చాలామంది చెప్తూ ఉంటారన్నమాట, మేము 1 ఇయర్ ఒక సంవత్సరం వాళ్ళు మొక్కుకుని భద్రాచలం వెళ్ళి నెక్స్ట్ ఇయర్ కల్లా వాళ్ళకి మ్యారేజెస్ అయిపోయినాయి అనేసి చాలామంది చెప్తూ ఉంటారు. అంటే ఇలా ఏదో గ్రూప్స్లో వెళ్ళి వింటూ ఉంటాం కదా, ఏదో ఫార్మల్గా మీట్ అయినప్పుడు చెప్తారు ఈ సంవత్సరం మొక్కుకున్న నెక్స్ట్ ఇయర్ కల్లా పెళ్లి జరిగిపోయింది. అలా మంచి అలా ఎవరికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, ఇలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా భద్రాచలం వెళ్ళొచ్చు. కానీ ఏంటంటే ఏది ఉన్నా లేకపోయినా రామనామం అన్నది చాలా చాలా స్పెషల్ కదా. సో అక్కడ ఇంకా మారుమోగిపోతూ ఉంటుంది అనమాట భద్రాచలంలో. కాబట్టి ఈసారి ఎవరైనా పిల్లల విషయంలో వెళ్ళాలి, భద్రాచలం వెళ్ళాలి అంటే తప్పకుండా వెళ్ళి అక్కడ కళ్యాణం జరిపించుకోవచ్చు.
అమ్మ, ఇప్పుడు దాకా మనం భద్రాచలంలో దాని విశిష్టత గురించి చాలా గొప్పగా మాట్లాడుకున్నాము. మీరు ఇప్పుడు దాకా రామనామం చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అన్నారు. మరి దాని విశిష్టత కూడా మాకు చెప్పండి.
ఓకే, అయితే ఇప్పుడు మనం చూస్తే చాలామంది రామకోటి రాస్తూ ఉంటారు. ఏదైనా ఒక చిన్న ఇబ్బంది వచ్చినా చాలామంది మొక్కుకుంటారు రామనామం రాస్తామని. అయితే రామనామంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనకున్న 7 కోట్లకు పైగా మంత్రాలు ఉన్నాయి మన పురాణాల్లో. 7 కోట్ల అన్ని మంత్రాలు ఉన్న the most powerful మంత్ర ఏదైనా ఉంది అంటే, హరిహర తత్వం ఉన్న మంత్రం ఏదైనా ఉంది అంటే రామనామం. ఓం నమో నారాయణలో నుంచి రా, ఓం నమ శివాయలోంచి మా, ఈ రెండింటిని కలిపి సృష్టించిందే రామనామం.
రామ.
సో ఆ నామాన్ని జపిస్తే ఇద్దరిని పూజించినంత ఫలితమే మనకి దక్కుతుంది. కాబట్టి రామనామానికి అంత ప్రత్యేకత. అయితే నేను ఇంతకుముందు కూడా ఒక దగ్గర ఒక చిన్న స్టోరీ షేర్ చేసుకున్నాను. ఈ రామకోటి రాసేటప్పుడు చాలామంది ఏంటంటే మొక్కుకుంటారు, కానీ రామకోటి రాసేటప్పుడు మొక్కు ఒక ఎత్తు అయితే మనం దాన్ని ఎలా రాస్తున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్ అక్కడ.
ఓకే.
ఓకే, చాలామంది ఎక్కడ పడితే ఎలా పడితే అలా రాసిస్తూ ఉంటారు. సో మొక్కుకున్నాం కాబట్టి ఏదో ఒక ఫార్మాలిటీ లాగా చేయడం, ఫస్ట్ ఉన్న ఇంట్రెస్ట్, ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ కంప్లీట్ చేసేటప్పటికి ఉండదు చాలా మందికి.
కంప్లీట్ చెయ్యాలి.
అండ్ మీరు ఆ రామనామం రాసే ప్రాసెస్లో మీ మధ్యలో మీ పని కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మీరు ఏదో మొక్కుకుని రాస్తారు, దాని తర్వాత కూడా మనకి ఇంట్రెస్ట్ అనిపించదు. సో ఇలా చాలా చాలా ఉంటాయి అన్నమాట. అయితే ఎస్పెషల్లీ ఈ శ్రీరామనవమి టైంలో ఏం చేస్తారంటే చాలామంది బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు, మనం అందులో రామనామం రాయడానికి కానీ.
అవును మ్యామ్.
అలా ఎవరైనా రాయాలి శ్రీరామ నామాలు రామకోటి రాసుకోవాలి అంటే కనుక ఫస్ట్ మెంటల్గా మీరు మైండ్లో ఫిక్స్ అయిపోండి, మీరు శ్రద్ధగా రాయాలి రామనామాన్ని అని. ఆ శ్రద్ధతో రాసేటప్పుడు ఏంటంటే ఒకటే టైం ఫాలో అవ్వండి. ఆ ఎనర్జీస్ ఎట్లా అంటే ఈరోజు మార్నింగ్ 6కి చేస్తే నేను ప్రతి పూజ అలాగే చెప్తా, ఒక్క టైం ఫాలో అవి చేసుకోండి అండ్ అన్ఇంటరప్టెడ్. మీరు 10 నిమిషాలు రాస్తారా, 108 రాస్తారా, 1000 సార్లు రాస్తారా, అది మీ ఇష్టం. మనకెంత ఓపిక అంటే మనం శ్రద్ధ భక్తితోటి ఎంతవరకు రాయగలుగుతాం. అబ్బాయి చేయి నొప్పేస్తుంది, టైం అయిపోతుంది, టైం చూసుకోవడం ఇవన్నీ కాదు. మీకున్న ఫ్లెక్సిబుల్ టైం ఎర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి కూర్చొని రాస్తారని ఇంకా మోస్ట్ పవర్ఫుల్ అనమాట. Energies through out the day ఉంటాయి మనకి. కాబట్టి ఒక బాంబేలో ఒకరికి చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది ఒకళ్ళ ఇంట్లో.
ఓకే.
వాళ్ళ అమ్మాయికి ఇంకా ఆల్మోస్ట్ డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు వాళ్ళకి అన్నీ అయిపోయినాయి, ట్రీట్మెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇలాగే ఒక మాతాజీ దగ్గరికి వెళ్ళారు.
ఓకే.
ఆవిడ ఏం చేస్తారంటే బాంబేలో ఈ రామకోటి రాసిన వాళ్ళందరూ వెళ్ళి బుక్స్ కంప్లీట్ అయిపోతాయి కదా, ఆ కంప్లీట్ అయిపోయిన బుక్స్ అన్నీ అక్కడ డిపాజిట్ చేస్తారనమాట.
ఓకే.
అక్కడ ఆ ప్లేస్లో ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత సో ఆవిడ కూడా రాస్తూనే ఉంటారు. ఆమె దగ్గరికి వెళ్తే ఎవరో చెప్పారు, ఆమె దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా ఒక సొల్యూషన్ దొరుకుతుంది మీ అమ్మాయి ప్రాబ్లం కంటే. వాళ్ళందరూ మొత్తం ఫ్యామిలీ వెళ్ళారు. వెళ్ళి ఆవిడని అడిగారనమాట, అమ్మ ఇలాగా మా అమ్మాయికి బాగాలేదు, మా లాస్ట్ హోప్ ఇదొక్కటే అంటే ఆమె ఏమన్నారంటే, ఏం కాదు మీరు వెళ్ళండి, మీ అమ్మాయి will be out of danger. అయితే మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, ఇప్పుడు ఇన్ని నేను రాసిన కొన్ని కోట్ల సార్లు నేను రామనామాన్ని రాశాను, ఇందులో నుంచి కొన్ని మీ అమ్మాయి బాగుండడం కోసం, మీ అమ్మాయి హెల్త్ రికవర్ అవ్వడం కోసం నేను మీకు దానం చేసేస్తున్నాను. అంటే నేను రాసిన 50 lakhs నేను రాశాను, నీకోసం నేను అవి నీకు దానం దారపోసేస్తున్నాను.
ఓకే.
దీన్ని ఈ రాసడం వల్ల, నేను ఈ దానం ఇవ్వడం వల్ల వచ్చే పుణ్యం ఏదైతే ఉంటుందో దాంతో మీ అమ్మాయి బాగా అవుతుంది అని చెప్పి పంపించేస్తారు. ఇది రియల్ స్టోరీ. అయితే నాకు ఆ నేమ్స్ అవన్నీ ఇప్పుడు సడన్గా గుర్తు రావట్లే, చాలా రోజుల క్రితం చదివాను కాబట్టి.
ఓకే.
అయితే వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి 3 వీక్స్కి తను అయితే ఈవిడ ఏం చెప్పారంటే, మీరు మీ అమ్మాయి బాగా అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ మీ మొత్తం ఫ్యామిలీ రాసి ఎన్ని అయితే నేను మీకు ఇచ్చేసానో అవంతా మళ్ళీ రామనామం రాసి మీరు నాకు తీసుకొచ్చి ఇక్కడ డిపాజిట్ చేయాలని చెప్పింది ఆవిడ. వెళ్ళి నాకు 3-4 వీక్స్కి అమ్మాయి సెట్ అయిపోయింది. డెత్ బెడ్ ఫుల్ హెల్దీ అయిపోయిన తర్వాత మొత్తం ఫ్యామిలీ ఏం చేశారంటే రామనామం రాసి అక్కడ తీసుకొచ్చి మళ్ళీ ఆవిడకి అందజేశారనమాట.
సూపర్.
సో అలాగా మనం రెగ్యులర్గా రాస్తూ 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 ఉంటే ఆ పవర్ ఏదైతే ఉందో మన మొత్తం ఫ్యామిలీకి అదొక ప్రొటెక్షన్ అనమాట. సో ఎవరైనా రామనామము రాయాలి, శ్రీరామకోటి రాసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శ్రీరామనవమి నుంచి మొదలు పెట్టుకోవచ్చు.
మరి ఈ భద్రాచలం విశేషాలు, అదే విధంగా రామనామంకి ఉన్న ప్రత్యేకతలు చాలా చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.